Hi friends, welcome to Vani Ruchulu. Hyderabadi స్టైల్లో ఎగ్ మలై కర్రీ తయారు చేసుకోవడం. ఈ గ్రేవీ కర్రీ మనకి రోటీ చపాతీలేకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకి ఎగ్ మలై కర్రీ అంటేనే పాలు పోసి వండుతూ ఉంటారండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకి సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు తయారు చేయడానికి ఇక్కడ ముందుగా ఉడికించుకున్నటువంటి మూడు ఎగ్స్ని టూ పార్ట్స్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు కట్ చేసిన ఆనియన్స్ని అలాగే ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని వాటర్ లేకుండా మనము మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసి అందులోకి కరివేపాకు కొద్దిగా, అలాగే గ్రైండ్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ని, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేయించుకోవాలి. మనకి ఇది పచ్చివాసన పోవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. మనకి పచ్చివాసన పోతేనే మనకి గ్రేవీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించిన దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపుని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా కూడా కలిసే విధంగా బాగా ఫ్రై చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇక్కడ చూస్తే కనుక ఆనియన్ పేస్ట్ అనేది దగ్గరకు పడుతుంది. ఇలా దగ్గరకు పడిన దాంట్లోకి వన్ టీ స్పూన్ ధనియాల పొడిని, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని, అలాగే వన్ టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా ఆనియన్ పేస్ట్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చిక్కటి పాలని యాడ్ చేశానండి. అలాగే పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పాలల్లో మసాలాలన్నీ కూడా బాగా కలిసే విధంగా గ్రేవీని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ గ్రేవీ అంతా కూడా బాగా తెరల కాగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా తెరల కాగుతున్నప్పుడు మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నటువంటి ఎగ్స్ని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఎగ్స్ని మరొక వైపుకి గరిటెతోటి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులకు కూడా ఎగ్స్కి మసాలా పట్టే విధంగా ఉడికించుకోవాలి. ఇలా టర్న్ చేశాక మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనకి గ్రేవీ అంతా చిక్కగా అవుతుంది, అలాగే దగ్గరకు పడుతుంది. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గరిటెతోటి ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చివర్లో కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకొని గ్రేవీలో కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ పాలు యాడ్ చేసాం కాబట్టి అడుగు అంటుతుందండి. అడుగు మాడకుండా గ్రేవీని ప్రిపేర్ చేయండి. ఇంతేనండి, ఎగ్ మలై కర్రీని వేడివేడిగా రోటీ అలాగే చపాతీలోకి సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.